దళిత బంధువుల దండయాత్ర, రెండో విడత సాయం కోసం కరీంనగర్, నల్గొండలలో అర్హుల ఆందోళన అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నా దళిత బిడ్డలు అంబేద్కర్కు సంబంధించి వారసులందరికీ కూడా వాళ్లకు ఆర్థిక స్వావలంబన కావాలి, వాళ్ళ అభివృద్ధికి తోడ్పాటు జరగాలి అంటూ 10 లక్షల రూపాయలకు సంబంధించిన భరోసా ఇస్తే ఈరోజు పరిస్థితి మరోలా మారిపోయింది. ఏంది అంటే గతంలో కేసీఆర్ చెప్పిండు, మంత్రులు చెప్పిళ్ళు, ఎమ్మెల్యేలు చెప్పిళ్ళు, మీరు గనక మనకై మనం తప్పు చేసుకుంటే మాత్రం భవిష్యత్తులో చాలా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ పరిస్థితులను ఎదుర్కొన్నప్పుడు ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి వస్తుందని గతంలో చాలా క్లారిటీగా కూడా చెప్పారు. ఎవరు చెప్పిర్రు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి అందరు చెప్పిళ్ళు. కానీ మనం ఏం చేసినాం? మార్పు మార్పు అంటూ పోయి మనమే కూడా ఓ బాయి బొందల పడ్డ పరిస్థితి. ఇప్పుడు మనల్ని పై గుంజటోడు లేకపోయా, బొందల పోని పోదామంటే పురాగా ముని ఒడదామంటే ఒడవనీకి లేకపోయా, అటు కొన ఊపిరితోని ఇటు ఏమీ చేయలేక ఆ బొందల కూకున్న పరిస్థితి అయిపోయింది ఇవాళ. అదే కేసీఆర్ ఉంటే గిట్లు ఉండనా అని ఇప్పటికే తెలంగాణ ప్రజలందరూ కూడా చెవులలో గుసగుస కోరుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఏం జరుగుతున్నది అనేది మీరు కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. దళిత బంధువు జాడలేని పరిస్థితి, ఓ పక్కన రైతులు ఆందోళన చేసిన వ్యక్తం చేసే పరిస్థితి, ఇంకో వైపున ఏంది మీరు అప్లికేషన్ చేసిన అభయహస్తం ఫామ్లన్నీ గాల్లో ఎగురుతున్న పరిస్థితి.